పురాజనులారా సభికులారా వందనమయ్యా పురా వందనమయ్యా మము కనవచ్చిన మా సైలారా వందనమయ్యా మము కనవచ్చిన మా సైలారా
నేను ప్రవేశం
బాలులమయ్యా రముల భజన చేయుచుంటిమయ్య బాలులమయ్యా రముల భజన చేయుచుంటిమయ్య బాలులమయ్యా రముల ఏం చెయ్యక మా తప్పులు మన్నించుండయ్యలార వందనమయ్యా పురం రాజనులారా సభికులార వందనమయ్యా పురం హితమతులారా బహుభాగ్యవతుల సుతులారా హితమతులారా బహుభాగ్యవతుల సుతులారా హితమతులారా బహు బాలకులారా ప్రజలారా కామేనులారా బాలకులారా ప్రజలారా కామేనులారా బాలకులారా ప్రజా వందనమయ్యా పురాజనులారా సభికులారా వందనమయ్యా పురా దండములయ్యా దయా గుణ సర్వసుతాందులారా దండములయ్యా దయా గుణ సర్వసుతాందులారా దండములయ్యా దయా పండి పార్యు ప్రభులారా భక్తితోటి గురువులారా పండి పార్యు ప్రభులారా భక్తితోటి గురువులారా నిండి కొలువు తీరి అన్న నియమాత్రి ప్రభులారా వందనమయ్యా పురా జనులారా సభికులారా వందనమయ్యా పురా
Hello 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 hello.
శ్రీ రామచంద్ర మహారాజ్ కి, సిర్తల మండలికి. అయ్యలారా, అవ్వలారా, అక్కలారా, చెల్లెల్లారా, మనటువంటి భక్తులారా, ఇంకా పంతులు ఉన్నారు, గురువులు ఉన్నారు, పెద్దలు చిన్నలు, మీకు అందరికీ మనవి చేయి చెప్పునన్నది ఏమనగా, ఇక్కడ ఒక మనిషి తప్పు పోవచ్చు, ఒకరు సరిగా రావచ్చు, ఒకరు కోపం వస్తుంది, ఒక ఆయన అత్తత్తడు, ఒక ఆయన ఇట్ట. అది మీరు దయచేసి వాళ్ళ నిందల్లా గెలిచేసి ఇంటికి వచ్చినాక నాతోని.
అయోధ్యాపురి అవ్వల్దార్ నా పేరే బుడ్డన్ ఖాన్. అయోధ్యాపురి అవ్వల్దార్ నా పేరే బుడ్డన్ ఖాన్. నా పేరే బుడ్డన్ ఖాన్. నా పేరే బుడ్డన్ ఖాన్. అయోధ్యాపురి అవ్వల్దార్ నా పేరే బుడ్డన్ ఖాన్. నా పేరే బుడ్డన్ ఖాన్. నా పేరే బుడ్డన్ ఖాన్. నా పేరే బుడ్డన్ ఖాన్. హోటల్ల తింటా మూటవరి వంట. హోటల్ల తింటా మూటవర్ల వంట. హోటల్ల తింటా మూటవరి వంట. హోటల్ల తింటా మూటవర్ల వంట. సాళ్ళగడ్డ ఏలదహే. సాళ్ళగడ్డ ఏలదహే. సాళ్ళగడ్డ తా మొదలైతే, సాళ్ళగడ్డ తా మొదలైతే ఈదులగడ్డ ఏలదహే. ఈదులగడ్డ ఏలదహే. ఈదులగడ్డ ఏలదహే. అరే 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 అరే
చంద్ర మహారాజ్ కి.
రా బేట ఇట్రా, నీతో మంచి పని ఉన్నది రా.
Sir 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 దండం సలాం సలాం
గడబెడ కోనే రే బేటా, గడబెడ గడబెడ కోనే బేటా.
sir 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 సార్ ఇగో మా ఊళ్ళో చిరుతల రామాయణం అనేది చేస్తాను. మా సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, వార్డు మెంబర్లు అందరు పట్టుకొని మేము ఒక నెల రోజులు ఒక 20 మందిని చిరుతల రామాయణము రామభక్తి నేర్చుకొని మేము ఉప సర్పంచ్ని సర్పంచ్ని అందరినీ కట్టుకున్నాము. మరి వేసుకోరు అని వాళ్ళు చెప్పింది సార్.
ఇదేనా అచ్చా నాకు చెప్పినావారా బేటే?
సార్ సార్ మీ దగ్గరికి వచ్చినా కానీ మీరు లేరు
నా ముసల్ది బండి లేదా బేటా?
సార్. ఆ తలుపు తీసింది.
అయ్యా బాగా పోయినాం మేము, 8 రోజులు తిరగబట్టి దగ్గర అదిన పిల్ల అటు ఇటు పోయినాం. అయ్యగారింటికి వస్తే అమ్మ ఎటో పనికి పోయిందట. రెండోది మీ పెద్ద కోడలు ఉన్నది, లేపుకొని పండుకున్న సారు, చూసి పెట్టి వచ్చిన.
అరే అరే కిచిరే బేటా, అమ్మని లేపి చూసినవా బేట?
దేనికి లేపుకొని పంచ పెట్టొచ్చిన సారు, నేను తప్పు చేయలే, దొంగతనము చేయలే, లేపుకొనే పండున్నది చూసిన.
పెట్టచ్చినంటే
ఇంకా 2 తప్పులు తప్పచ్చిన సారు.
చెప్పు వచ్చినవా అన్నా? అరే చెప్పు వచ్చినవా అన్నా? సారుకు చెప్పు మని చెప్పు వచ్చినవా?
అసలు బుద్ధి తక్కువ నీదా నాదా?
పెట్ట
నీదా నాదా?
నేనెక్కడున్నా బేట?
నువ్వు చెప్పుకోవాలా నీ కోడలకు గమిట్ల తీసుకొని పండగ బిడ్డ అని చెప్పవా?
మా సార్ ఎక్కడున్నా? మా సార్ ఎక్కడున్నా? తక్షణమే ఏమంటావు?
మీ సారెక్కడుంటే మీ సారున్నాడు. అసలు నీ ఇంట్లో పెద్ద కోడలు నువ్వు కట్టినవు చూడు ఎట్లా పాక, దానికి అది కట్టినవు, గాలికి బాగా గాలి తరగాలనేమో తడక లేపుకున్నది. తడక లేపుకొని ఇంట్లో చూస్తే మరి కుక్క గిట్ట కుండాల మూతి పెడుతుందని నేను లేపుకుంటే తడక పెట్టేసిన. ఏ గిట్టనే ఉంటావా అని అన్న, తప్పు కూడా నాది, అది నా తప్ప నీదా?
ఇది అరే
అరే ఇలా తప్ప మరి నేను కూడా నీ కోడలకు బుద్ధి చెప్పి నువ్వు చెప్పుకోవాలా బిడ్డ, పెద్ద మనిషి చిన్న మనిషి అతడు.
తల్లి, అరే నేను
నేను చెప్పేది నువ్వు లేవు, పాపం మీ అమ్మాయి పోయిందామేటో, నీకు పెద్ద కోడలు అడిగి కమిట్లోనే పండి ఉన్నది, తడక పెట్టుకోక తీసి పన్నది, దానికి ఇక్కే కుక్కి పోయి కుండలు తింటే ఎర్రి లేచి వస్తారని నేను బుద్ధి చెప్పొచ్చిన, నువ్వు లేవు.
నేనేమో లేపి చూసినవా అంటానా?
లేపి చూసి మళ్ళా పెట్టిన.
అరే నేను అడిగేది
అరే అయ్యా ఉమ్మెచ్చగా ఆలోచించుకో, నీ మెదడు కిర్రమర్ర ఆలోచించు, ఇట్లనే ఎగిర పడితే తనుల పడిపోతారు ప్రజలందరూ కూడా. కొద్దిగా నిమ్మలంగా ఆలోచిస్తే లేపింది ఏంది రా అని అడగవు నన్ను.
అరే నేను ఒకటి ఇది ఎంత ఎంత ఎంత
ఆరానే తమ్ము నీకు ఎక్కడిది, నేను పుణ్యం చేసి వచ్చినోడి,
అరే
మళ్ళీ అరే అంటావు,
నేనెవర్ని?
నువ్వు దొరవు.
ఈ స్తంబంపల్లి పీపీ గ్రామంలో ఉన్నటువంటి మహామహామంత్రిని నేను.
మంత్రివి ఇప్పుడు ప్రధాన మంత్రి.
నరేంద్ర మోడీ అత్తోని నువ్వు. సరే సరే, అమ్మగారు కూడా సోడితే కావచ్చు.
నాకు
అసలు కోడలు నడిగమిట్లా గమల తీసుకొని పాక్కొని పండుడే కూడా చెప్పిండయ్యా.
నేను లేకపోతే లేపి చూడమని చెప్పిన.
లేపినా చూసినా పెట్టినా వచ్చినా
అది లేపి చెప్పుమని చెప్తాన్రా.
ఇంకా రెండు దొబ్బులు దొబ్బి
ఏ బేటే, లేపి చెప్పినావా అంటానే, లేపి చూసినా అంటావు.
లేపి చూసి రెండు దొబ్బులు దొబ్బి పెట్టచ్చిన. నన్ను విమర్శ చేయని పెద్ద మనుషులు ఏదో నేను తప్పు చేసినా నీ కోడలు తప్ప చెప్పు, అది ఎమర్జెన్సీ నేను లేపినా ఆమె పాపుతోనే పని ఉన్నది అట్లనే.